ఆ గేట్ తర్వాత లెఫ్ట్కి వెళ్ళి స్ట్రైట్కి వెళ్ళండి, సెకండ్ ఫ్లోర్. వెళ్ళండి అమ్మా, ఫోన్లు బ్యాగులు ఉంటే ఇక్కడ ఇచ్చేసి వెళ్ళండి. వెళ్ళండి.
అవును కరెక్టే సార్. మా మా ఫార్మాలిటీ మేము సార్ని అడగాలి కదా సార్, సెక్యూరిటీ.
మీరు లోపల షూట్ చేయనిద్దు అంటున్నారు.
ఎక్కడైనా కానీ మేము బయట వరకు చెకింగ్ కూడా చేసేదంతా తీసుకుంటాం.
ఇక్కడ ఇంతసేపు నిలబడకూడదండి, మీరు బయట తీసుకొని రావాలి.
అదే ఇన్స్టిట్యూట్ లెక్క చెప్తున్నారు వీళ్ళకి.
Sir, I told you no, you should not take that and all.
Sir మీకు ఎవరు చెప్పారు? దేనికి?
లోపల దిగకూడదండి, బయట ఎందుకు దిగకూడదు?
తీయకూడదు sir.
Sir, I don't know sir. I, if I'm telling also is not listening.